మేము సైతం కార్యక్రమంలో మరో గొప్ప మానవతా చాప్టర్. పొదిలి వెంకయ్య స్వామి గుడి నిర్వాహకుల శనివారం సేవా సంకల్పం. Divyang Rakshak foundation ఆధ్వర్యంలో కొనసాగుతున్న మేము సైతం కార్యక్రమం ఇప్పటికే అనేక మంది నిరుపేదలకు, యాచకులకు అన్నదానం చేయడంలో ఎంతో విశిష్టంగా నిలుస్తోంది. ఈ కార్యక్రమం క్రింద వివాహాది శుభకార్యాలలో మిగిలిపోయిన భోజనాన్ని సేవా దృక్పథంతో తిరిగి వినియోగిస్తూ అవసరమున్న వారికి అందజేస్తున్నారు. ఇది కేవలం ఆహార పంపిణీ కాదు, అది మానవతా విలువల ప్రతిబింబం. ఈ ఉదాత్త కార్యక్రమాన్ని గమనించిన పొదిలి పట్టణంలోని శ్రీ వెంకయ్య స్వామి గుడి నిర్వాహకులు భోజనం మిగిలితే మాత్రమే కాదు, స్వయంగా వండి ప్రతి శనివారం అనేక మంది నిరుపేదలకు భోజనం అందించాలన్న సంకల్పంతో ముందుకు వచ్చారు. ఇది ఒక మాట కాదు, మార్పు తెస్తున్న చర్య. వారు ఇచ్చిన హామీ మేరకు ఈ శనివారం కూడా గుడి ప్రాంగణంలో వండిన శుద్ధమైన భోజనాన్ని divyang rakshak foundation సభ్యులు భద్రపరిచి పొదిలి కాలేజీ రోడ్డులోని ఏరియాలో తిరుగుతున్న నలుగురు నిరుపేదలకు ఆహారం అందజేశారు. ఈ ఆహార పంపిణీ కేవలం ఆకలిని తీరుస్తున్నది కాదు, అది ఆశను, ఆప్యాయతను, సమాజం పట్ల నమ్మకాన్ని తిరిగి నింపుతుంది. వారం వారం నూతన సేవా అధ్యాయాలు రాస్తూ అందరి హృదయాలను తాకేలా చేస్తున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరి భాగస్వామ్యం అవసరం. ఒకే సందేశం: సహాయం చేయడానికి ఒక రోజు చాలదు, కానీ ప్రతిరోజు ఒక సేవా దినంగా మారితే సమాజమే మారిపోతుంది. ఈ మార్పులో మీరు కూడా భాగస్వాములవ్వండి. మేము సైతం.